పాకిస్తాన్ కు సున్నితమైన సమాచారం చేరవేస్తూ దొరికిపోయిన C R P F assistant sub inspector Motiram Jat కు పెద్ద సంఖ్యలో మన సైన్యం, పారామిలిటరీ, ప్రభుత్వ అధికారులతో టచ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. అతడి ఫోన్లో పదిహేను మంది నంబర్లను దర్యాప్తు బృందం గుర్తించిందని ఓ పత్రికా కథనంలో పేర్కొంది. వీరిలో నలుగురు ఆర్మీ, నలుగురు పారామిలిటరీ సిబ్బంది కాగా మిగిలిన వారు ప్రభుత్వ అధికారులుగా తేలారు. జాట్ ను మే ఇరవై ఏడున ఎన్ఐఏ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. దర్యాప్తు బృందాలు ప్రస్తుతం జాట్ ఫోన్ ను విశ్లేషిస్తున్నాయి. దీని నుంచి అతడు ఇంటర్నెట్ కాల్స్ కూడా చేసినట్టు తెలుస్తుంది. అతడు పాకిస్తాన్ లో సలీం అనే ఆపరేటివ్ తో టచ్ లో ఉన్నాడు. జాట్ తో మాట్లాడేందుకు వాడే ఫోన్ లోని సిమ్ కార్డును కోల్కతా నుంచి ఓ వ్యక్తి తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. అది యాక్టివేషన్ ఓటీపీని కూడా అతడు లాహోర్లోని పాక్ ఆపరేటివ్ తో పంచుకున్నాడు. సదరు కోల్కతా వ్యక్తి పాక్ జాతీయురాల్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్లి స్థిరపడ్డాడు. ఏటా రెండు సార్లు కోల్కతా వెళ్లి వస్తుంటాడని గుర్తించారు. ఇక మోతీరామ్ జాట్ నుంచి అత్యంత సున్నితమైన సమాచార పత్రాలను సదరు లాహోర్ ఆపరేటివ్ తెప్పించుకున్నాడు. ఇందుకోసం అత్యధికంగా పన్నెండు వేల వరకు చెల్లించాడు. ఆ డబ్బు భారత్లోని ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా, యూపీ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఆసాం, వెస్ట్ బెంగాల్లోని వివిధ ఖాతాల నుంచి జమ అయ్యేవి. ఈ నగదు పంపించే వారిలో ఒకరి పేరు షెహజాద్ గా గుర్తించారు. అతడి యూపీ పోలీసులు మేలోనే అరెస్ట్ చేశాడు. అతడు పాకిస్తాన్ నుంచి దుస్తులు, సుగంధ ద్రవ్యాలు, కాస్మెటిక్స్ స్మగ్లింగ్ చేసి విక్రయించేవాడు. అయితే షెహజాద్ వాదన భిన్నంగా ఉంది. తాను రైల్లో ఢిల్లీ నుంచి పంజాబ్ వెళ్తున్న సమయంలో తోటి ప్రయాణికుడు ఒకరు జాట్ నంబర్కు మూడు వేల ఐదు వందలు పంపాల్సిందిగా కోరి తనకు ఆ మొత్తాన్ని నగదు రూపంలో ఇచ్చాడని చెబుతున్నాడు.